అంటే ఒక్కసారి పాత ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం, ఆ రోజుల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి ఏం జరిగింది, ఏం మర్యాద దక్కింది? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి మర్యాద దక్కిందా లేదా, దానికంటే మిన్నగా దక్కిందా లేదా అనేది ఒక్కసారి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వాన్ని ఒక్కసారి చూద్దాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, తెలుగుదేశం పార్టీకి బీసీలే వెనుముక అని చెప్పని ఓట్లు అడుక్కునేదాకా మైకులు హోరెత్తించినటువంటి చంద్రబాబు నాయుడు ఎన్నికలైన తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరుల యొక్క ఓట్లన్నీ దండుకుని అధికారంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆ బీసీలకు, ఆ ఎస్సీలకు, ఆ ఎస్టీలకు, ఆ మైనార్టీలకు ఏం చేశాడయ్యా, ఏం చేయాలి? ప్రజలు తనకిచ్చిన రాజ్యాధికారాన్ని ఏ ఏ ఓటు ద్వారా అయితే, ఎవరి ఓటు ద్వారా అయితే వారి పార్టీకి అధికారం వచ్చిందో ఆ అధికారాన్ని పంచాలా అక్కర్లేదా? ఆ వచ్చిన రాజ్యాధికారాన్ని జనాభా దామాషాలో పంచాలా అక్కర్లేదా? చంద్రబాబు ఏం చేశాడాయా అంటే ఆయన చుట్టాలకు ఒక ఎనిమిది మంత్రి పదవులు, రెడ్లికి ఒక ఆరు మంత్రి పదవులు, కాపులకు ఒక నాలుగు మూడు మంత్రి పదవులు, బీసీలకి మూడు మంత్రి పదవులు, ఎస్సీలకి రెండు మంత్రి పదవులు. మాత్రం మీదే తెలుగుదేశం పార్టీ బీసీలది, ఎస్సీలది, ఎస్టీలది, మైనార్టీలది, ఓట్లన్నీ వేయండి, అధికారం మాత్రం అగ్రవర్ణాలందరం కులుకుతాం. జగన్ వచ్చాడు, జగన్కి ఓటేశారు. పాతిక మంది మంత్రుల్లో పదిహేడు మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వారికి మంత్రి పదవులు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు ఏమండి, నా దగ్గర సాహిబులు ఎవరు గెలవలేదు ముస్లింల్లో, అందుకే జలీల్ ఖాన్ కొనుక్కు తెచ్చుకున్నావు కదా, మరి జలీల్ ఖాన్కి ఎందుకు ఇవ్వలేదు? సరే, మేము సాహిబులు ఎవరు గెలవలేదు, ఎస్టీలు గెలవలేదు, ఆ రెండు కూడా జగన్ తరపునే ఉన్నారు అందరూ. మరి మీ అబ్బాయి కూడా గెలవలేదు కదా, మరి మీ అబ్బాయికి మంత్రి అట్టా ఇచ్చావు, అట్టాగే మాకు కూడా ఇవ్వాలి కదా, మా ముస్లింలకు కూడా అట్లాగే ఇవ్వాలి కదా. అలాగే ఓటు ద్వారా గెలవలేని మా ఎస్టీలకు కూడా అలాగే మంత్రి పదవి ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు? నీ కొడుకు మాత్రం మంత్రి ఇస్తావు.
ఎందుకు ఇస్తావు? ఇంటికి వెళ్తే ఇంట్లో కాఫీ కూడా ఎవరు, కంచంలో అన్నం కూడా పెట్టరు అనేటువంటి బాధ, లేదా మా వర్గాల పట్ల చిన్న చూప, మేము ఆనవా మీకు, ముస్లింలు ఆనరా? ఇవాళ మళ్ళీ చెప్తాడు ముస్లింలు అంటాడు, మళ్ళీ రేపు వస్తాడు ముస్లింలందరూ కూడా నేనే ఉద్ధరించానని చెప్పి మాట్లాడతాడు. ఎవడయ్యా ఉద్ధరించడానికి కారణం అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర్ Reddy Garu ఎంతమంది ఎదురొచ్చినా ఎంతమంది అడ్డం పడ్డా ముస్లింలకి నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చినవాడు ఎవడు? పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి చేశానని చెప్తావు కదా, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్తావా? ఒక్క రోజన్నా అరే ముస్లింలు సైకిల్కి గాలి కొట్టుకుంటూ టూబుర్లకి పంచర్లు వేసుకుంటూనే బతుకుతున్నారు తప్పితే, సీనారేకులకి మేకులు కొట్టుకుంటూ సీనారేకుల్ని అతుకులు పెడుతూనే బతుకున్నారు తప్పితే, అరే ముస్లిమ్స్కి చదువు లేదు. ఒక్క డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ ఎవడన్నా ఉన్నాడా? రాజశేఖర్ Reddy Garu ఎం నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత తప్పితే మీకు ఎంబీబీఎస్ డాక్టర్లు ఎక్కడన్నా ముస్లింలలో కనపడ్డారా? మరి నువ్వు ఎందుకు ఇవ్వలేదు? ముస్లింల పట్ల ఎందుకు నీకు మనసు రాలేదు? చంద్రబాబు నాయుడుకి ఒకటే పెద్ద మంచి లక్షణం, చాలా గొప్ప లక్షణం చంద్రబాబు నాయుడు గారికి. అధికారం లేనప్పుడు మాత్రం బీసీలు రండి, ఎస్సీలు రండి, ఎస్టీలు రండి, మైనార్టీలు రండి, మా పార్టీ పెట్టిందే మీకోసం అని మాట్లాడతాడు. అధికారం వచ్చిన తర్వాత నాయి బ్రాహ్మణుల తోకలు కత్తిరిస్తానని చెప్తాడు, మత్స్యకారుల్ని తమాషాగా ఉందా తోలు తీస్తానంటాడు. ముస్లింలకి మంత్రి ఎవడు, ఎస్టీలకి మంత్రి ఎవడు, కొడుకు గెలవకపోయినా మంత్రి ఇస్తాడు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూసాం. ఇవాళ ఏ స్థాయిలో, ఇవాళ మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇదే అనంతపురం ఇదే అనంతపురం మున్సిపాలిటీలో ఓసీ అయితే ఏ ఒక్క రోజైనా ఎవరైనా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అయినా రెడ్లు కమ్మారు తప్పితే ఒక ముస్లింని ఎవరన్నా కుర్చీలో కూర్చోబెట్టాడా మున్సిపాలిటీలో? ఓసీలో జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టాడు ముస్లింల్ని. ఇవాళ మార్కెట్ యార్డు మార్కెట్ యార్డు తలుపు గేటు ముట్టుకుంటా కూడా అవకాశం లేనటువంటి అనేక కులాలకి ఆ కుర్చీలో కూర్చునేటువంటి అధికారాన్ని శాసనం ద్వారా చట్టం ద్వారా చట్టం చేసి వాళ్ళ రాజ్యాధికారాన్ని కల్పించిన వాడు జగన్మోహన్ Reddy Garu. అరే ఎన్నాళ్ళు చంద్రబాబు లాగా పద్నాలుగేళ్లు పాతికేళ్ళు నలభై ఏళ్ళు బతికాల్సిన ఏముంది? మనోళ్ళు తిమ్మమ్మ తిమ్మమ్మ మర్రి మర్రి చెట్టు కూడా ఎప్పటి నుంచో బతుకుతుంది. చంద్రబాబు కూడా నలభై ఏళ్ల నుంచి ఇండస్ట్రీ అంటాడు. అరే జగన్మోహన్ రెడ్డి యాభై ఏళ్ల లోపడు, యాభై ఏళ్ల లోపడు, యాభై ఏళ్ల నిండని కుర్రాడు మొదటిసారి ముఖ్యమంత్రి ఇన్ని చేస్తే పాతిక మంత్రుల్లో పదిహేడు మంది బీసీ ఎస్సీ ఎస్టీ మంత్రులకి అధికారాన్ని ఇచ్చి పదకొండు మంది మేయర్లో పదకొండు మంది మేయర్లో తొమ్మిది మంది మేయర్లు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలను ఇచ్చి మున్సిపాలిటీ చైర్మన్లు కూడా ఎనభై నాలుగు శాతం మున్సిపాలిటీ చైర్మన్ని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలను చేసి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు పదమూడు జిల్లా పరిషత్తులుంటే పదమూడు జిల్లా పరిషత్తుల్లో తొమ్మిది జిల్లా పరిషత్తులు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల వారు జిల్లా పరిషత్ చైర్మన్లుగా. బెజవాడ నగరాన్ని తీసుకుంటే గెలవని ఓడని ఎప్పుడైనా కమ్మారే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఇవాళ జగన్మోహన్ Reddy Garu వచ్చి ఓసీలో బీసీ అమ్మాయిని తీసుకెళ్లి మేయర్ని చేశాడు. చంద్రబాబు ఎంత ఎన్ని తలకిందులు తపస్సు చేసినా జన్మలెత్తినా చేయగలడా అని నేను అడుగుతున్నాను. ఇవాళ మరొకటి కూడా అనుకుందాం, మరొకటి కూడా పోల్చుకుందాం చంద్రబాబు జగన్మోహన్ Reddy Garu. ఇవాళ ఎవరు ఏం చేశారని మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు రెండు వేల పద్నాలుగులో మనకి టీవీ పెట్టంగానే రోజు పాపం ఒక ఆవిడ ఇంటి బయట నుంచి ఏడుస్తూ ఉండేది. ఒకడు టక్ చేసుకున్నాడు, టీవీ ఇంట్లోంచి తెచ్చి చెంబులు బిందులు చెంబులు తెచ్చి రోడ్డు మీద పడేసేవాడు. ఆ అమ్మాయి ఏడుస్తూ ఉండేది. వెంటనే పక్కింట్లోంచి పసుపు చీర కట్టుకున్న ఒక ఆవిడ వచ్చేది. ఏ ఎవడరా నువ్వు బ్యాంక్ మేనేజర్, చంద్రబాబు మా చంద్రన్న వస్తున్నాడు, మా అక్క చెల్లెల లోన్లన్నీ కడతాడు అనగానే అతను గగగా భయపడిపోయి ఆ బ్యాంక్ మేనేజర్ సామాన్లన్నీ లోపల పెట్టేసేసి అటు పారిపోతుంటాడు. టీవీ అడ్వర్టైజ్మెంట్ వెంటనే చంద్రబాబు ఫోటో వస్తుంది, చంద్రన్న వస్తున్నాడు, మీరందరూ ధైర్యంగా ఉండండి, లోన్లు కట్టబాకండి, చంద్రబాబు వచ్చి బేషరతుగా డ్వాక్రా అక్క చెల్లెళ్ళ ప్రతి పైసా కడతాను అని చెప్పాడు. ఏంటయ్యా జరిగిందంటే చంద్రబాబు గారు వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. డ్వాక్రా అక్క చెల్లెళ్ళు ఎవరైతే చంద్రబాబు నమ్మి అప్పులు కట్టకుండా కూర్చున్నారో వాళ్ళ చెంబు చేట ఇంట్లో అన్ని కూడా వేలం వేయటం జరిగింది. గ్రూపుల్లో డ్వాక్రా గ్రూపుల్లో చంద్రబాబు పుణ్యమాని ఒక లక్ష యాభై వేల గ్రూపులు డిఫంక్ట్ అయిపోయినాయి, దివాళా తీసినాయి. ఇవాళ జగన్మోహన్ Reddy Garu చెప్పాడు, ఓటేసే రోజుకి డ్వాక్రా అక్క చెల్లెల అప్పు ఎంత ఉంటే అంతా నాలుగు దఫాలుగా చెల్లించే బాధ్యత నాది అన్నాడు. మూడు దఫాలు ఇప్పటికి చెల్లించాడా లేదా?
ఎంత చెల్లించాడు మొత్తం? రేపు వచ్చే నెలలో, ఈ నెలలో జనవరి మాసంలో వేసే డబ్బులతో నాలుగో దఫా కలిపి ఎంత అవుతుందో తెలుసా? ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయల డబ్బులు జగన్మోహన్ రెడ్డి నాలుగు దఫాలుగా ఐదేళ్లలో డ్వాక్రా అక్క చెల్లెల అకౌంట్లో పైసా నయా పైసా లంచం ఎవరికి ఇవ్వకుండా సరాసరి మీ బ్యాంక్ అకౌంట్లో వేశాడు. నిజమా కాదా? ఇది నేను చెప్పేది అబద్ధమా? ఇవాళ.